హలో అందరికీ, ఈరోజు వీడియోలో బియ్యం మినపప్పుతో మురుకులు ఇలా క్రిస్పీగా కరకరలాడుతూ మురుకులు ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఒక బేషన్లోకి బియ్యం మినపప్పు జీలకర్ర వేసి పట్టించిన బియ్యం పిండిని తీసుకోవాలి. తర్వాత అందులోకి నువ్వులను వేసుకోవాలి. నువ్వులు ఎక్కువగా వేసుకోవడం వల్ల మురుకులు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. సో నేనైతే నువ్వులను ఎక్కువగానే వేసుకున్నానండి, మంచిగా టేస్టీగా ఉంటాయండి. తర్వాత అందులోకి తగినంత కారం అనేది వేసుకోవాలి. కారం అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకున్న తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత మనము పిండిని కారం, ఉప్పు, నువ్వులు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా కలిసేలాగా ఒక వన్ మినిట్ మంచిగా కలుపుకోవాలండి. అంతా కలిసేలాగా పిండి మొత్తం మంచిగా కలుపుకున్న తర్వాత అందులోకి కొద్ది కొద్దిగా వాటర్ అనేది వేసుకుంటూ పిండి కలుపుకోవాలి. వాటర్ అనేది ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెంగా వాటర్ అనేది వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి అనేది మనకు మంచిగా రావాలండి. వాటర్ అనేది చూసుకుంటూ వేసుకోవాలి. సో మనకి ఇలా ఈ కన్సిస్టెన్సీలో పిండి ముద్ద అనేది రావాలి. మనం మినపప్పు వేసుకోవడం వల్ల పిండి అనేది బంకలాగా వస్తుందండి. సో మనకైతే మురుకులు వేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి అందులోకి మురుకులను వేసుకొని కాల్చుకోవాలండి. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలండి. సో అవి ఇప్పుడు రెడీ అయినాయండి. వాటిని ఒక పాత్రలోకి తీసుకోవాలి. ఇలా మనం రెడీ చేసుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మురుకులను కడాయిలోకి వేసుకుంటూ వాటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా మనము ఒకసారి చేసి పెట్టుకుంటే పిల్లలకి టెన్ డేస్ వరకు మంచి స్నాక్స్ లాగా అయితే ఉపయోగపడతాయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.